నా ప్రభా నేను
మరి సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని సెలవిచ్చాడు దేవుడు.
తండ్రి నాయన కానీ నాయన మీరు మమ్మల్ని నేను ప్రేమిస్తూ ఆదరిస్తున్నాను.
ఈ లోకాన్ని సకల జీవుల్ని దేవుడే సృజించాడు.
నీ కృపా
ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను.
తండ్రి నాయన, నా తండ్రి నీకే వందనాలు తండ్రి నాయన.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
మీరు మాకు నాయన కృతజ్ఞత
భూమి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల మీద అల్లాడుచుండెను అని రాయబడింది.
తండ్రి నాయన, నూతనమైన ఈ రీతిగా తండ్రి నాయన ప్రార్థిస్తుండగా దేవా తండ్రి నాయన
ప్రియులారా, ఏలయనగా ఆకాశమందున్నవి గాని భూమి యందు ఉన్నవి గాని సర్వము ఆయన యందు సృజించబడెను.
నీ సన్నిధి నీ కృప నీ కాపుదల మాకు దేవ మెండుగా ఉంచి నడిపించమంటూ వేడుకొంచి మేము చేసే ప్రతి ఒక్క పనిలో కూడా
దేవుని మాట చొప్పున సృజించబడ్డాయి. మనము కూడా దేవుని తన స్వహస్తమైన హస్తాల చేత నిర్మించబడ్డాం.
కాపుదల
దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి నాసికారంధ్రములో జీవవాయువుని ఊదగా నరుడు జీవాత్మ ఆయనని రాయబడింది.
ప్రభా నాయన, మేము లేకుండానైనా మేము కూడా ప్రభా మా వెంట ఉండండి నాయన, నడిపించండి, బలపరచండి, ఆదరించమంటూ వేడుకొంచున్నాం దేవ.
భూమి ఆకాశములు సృజించిన యెహోవా మీరు చేత మీరు ఆశీర్వదించబడిన వారు. ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకిచ్చున్నాడు.
నీకే వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాను.
మొత్తము సృజింపజేసి దేవుడు నరులకు భూమి ఇచ్చాడు.
ఈ రీతిగా దర్శనం
ఈ భూమి మీద ఉండి మానవుడు మరి దేవునికి మరి స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలని ఆయన ఆశ, కోరిక.
నీ సన్నిధానం
అయితే మానవుడు స్వార్థపరుడుగా ఈ భూమి మీద జీవించడం మొదలుపెట్టాడు.
సమయం అనుగ్రహించి వెళ్ళలేని
దేవుడంటే తెలియక ఇష్టానుసారమైన జీవితాలు జీవిస్తూ మరి అనేకానేక పాపములు, అలాగే మానవుడు పరలోక రాజ్యం సొంతం లేకుండా పాతాళానికి, అగ్నిగుండానికి చేరుకుంటున్నాడు.
దేవా, నీకే వందనాలు దేవా. దేవా, నీకే
దేవుడు భూమిని మానవునికి ఇచ్చి ఉన్నాడు, అది పరిపూర్ణముగా ఉంది.
ప్రభా. దేవా,
అయితే తర్వాత జరిగింది తెలుసుకోవాలంటే ఈ చిన్న పుస్తకం మీరు చదవండి.
పాల్గొని నైనా ప్రతి ఒక్క
మా ప్రియులు సోదరులు ఇస్తున్నారు.
వారికి నైనా
ఈ పుస్తకంలో అన్ని విషయాలు రాయబడి ఉన్నాయి. ఎందుకంటే మానవునికి తెలియదు దేవుని గురించి. ఏదో పెద్దల పారంపర్యాచారం ప్రకారం వెళ్ళిపోతున్నాము. కానీ అసలు ఇది మానవ కోటికి ఒక పరలోక రాజ్యం ఉందని, ఈ భూమి మీద అరవై డెబ్బై సంవత్సరాలు యాత్ర చేసిన పిమ్మట మానవుడు ఈ యాత్ర ముగించుకోవాల్సిందే.
సహాయం చేయండి ప్రభా.
అది మానవునికి మరణం అన్నది ఏ క్షణమో, అది ఏ టైమో అది చెప్పలేనిది, చెప్పిరానిది.
మాట్లాడండి ప్రభా నాయన. యేసయ్యా నాయన, నిన్ను ఆరాధించి
అది మానవ జీవితానికి దేవుడు ఇచ్చింది మరణము చాలా రహస్యంగా పెట్టేశాడండి.
నైనా అనుగ్రహించమంటూ వేడుకొంచు ఉంటున్నాము ప్రభా. యేసయ్యా నీకే వందనాలు, స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభా.
అన్నీ తెలుసు మానవునికి, ఏదైనా సాధించగలడు.
నేను కార్యక్రమం అంతట్లో తోడుగా నీడగా ఉండి నాయన నడిపించిన విధానానికి వందనాలు
కానీ మానవుడు మరి భూమి మీద తాను అనుకున్నది తప్పకుండా సాధిస్తాడు. కానీ మానవుడు ఖచ్చితంగా మరణాన్ని మాత్రం తెచ్చుకోలేకపోతున్నాడు. అది మన వెంటనే ఉంది మరణం. అది ఏ టైమో మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారి అంటుంది దేవుని వాక్యం.
ప్రభా నాయన. ఉద్యోగంలో కూడా నేను
అవునండి, ఇప్పుడు బయటకు వెళ్ళిన మనిషి మరలా ఇంటికి చేరుకోవడం చాలా కష్టం.
ఇప్పుడే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాడు, అప్పుడే అప్పుడే చనిపోయాడా? అవునండి, ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు. ఇది రక్తమాంసములతో కూడుకున్న మానవ జీవితం. ఈ మానవ జీవితం గురించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి చెప్పాడు, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనమన్నాడు ఆయన. ఆత్మ ఉన్నంత వరకు నీ శరీరము నీకు నడుస్తుంది, మాట్లాడుతుంది, సంసారం చేస్తుంది, అన్ని పనులు చేస్తుంది. కానీ నీ ఆత్మ బయటికి వెళ్ళిపోతే నీవు ఏమిటికి పనికిరావు. అది కుళ్ళిపోతుంది, వాసన పడుతుంది, అది ఏమిటికి పనికిరాదు, ఎవరు నిన్ను ఇంట్లో ఉంచుకోరు అని సెలవిస్తుంది.
నీ బంగారు దయచేయండి.
ఆత్మను కలిగిన మనము, అందుకే ఆత్మస్వరూపైన దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని ఈ భూమి మీదకి పంపించి నశించుతున్న ఆత్మలను వెతికి రక్షించడానికి మనిషి కుమారుడుగా ఈ భూమి మీదకి మానవుల కొరకు ఆయన వచ్చాడు. ఓ సోదరి సోదరులారా, ఉదయకాలం ఈ సత్యసువార్త మీకు ఎందుకు తెలియజేస్తున్నామంటే, మేము ఒక్కరమే పరలోక రాజ్యం పోవట దేవునికి ఇష్టం లేదు.
వందనాలు. తండ్రి నేను
నశించున్న నా కుమారులు, నా పిల్లలు ఎంతో మంది ఉన్నారు, మీరు వెళ్ళి చెప్పండి ఈ మంచి మాటలు. మంచి మాటలు చెప్తున్నా కానీ ఏవి చెడ్డ మాటలు కాదండి. మందు కొట్టండి అని చెప్పడం లేదు, సరాయి తాగమని చెప్పడం లేదు, పేకాట ఆడమని చెప్పడం లేదు, మరి ఇలాగ వ్యభిచారం చేయమని చెప్పడం లేదు, దొంగతనాలు చేయండి అని చెప్పడం లేదు. కానీ మీరు ఇవన్నీ చేసేటన్ని మరి మరి పాపాన్ని వదులుకొని మీరు సత్య మార్గములో వెళ్తే ఆ మార్గం ఎవరంటే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ మార్గానికి ఒకే ఒక్క వ్యక్తి ఉన్నాడు. ఆ మార్గం దగ్గర రావాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎందుకంటే ఆయన ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు అధికారి అయి ఉన్నాడు మనకందరికీ. ఆయన క్రయధనముగా మన అందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడండి. ఆ సిలువలో మరణించాడండి. ఆ గోల్గొతా కొండ మీద, ఆ కపాలమున పడిన స్థలం మీద ఆయన తన ప్రాణాన్ని ఇచ్చాడు. ఓ సోదరి సోదరులారా, అంతేకాకుండా చివరి రక్తము చూసా కార్చాడు. అది అమూల్యమైన రక్తము, అది నిర్దోషమైన రక్తము, అది పరిశుద్ధమైన రక్తము, అది నిష్కలంకమైన రక్తము. ఆ రక్తము ద్వారా నీవు కడగబడాలి అంటే ప్రభువా పాపినైనా నన్ను క్షమించవా. రెండే మాటలండి. యజ్ఞ యాగాదులు చేయడానికి అవసరం లేదు, పుణ్య స్నానాలు చేయడానికి అవసరం లేదు. మరి ఇలాగా చెప్పుకుంటూ పోతే ధనము, వెండి, బంగారము దేవునికి ఇవ్వాల్సిన అవసరం లేదు.
యేసయ్య, అదే తండ్రి ప్రభానైనా చదివినప్పుడు మీరు జ్ఞాపకం చేసుకోండి.
కానీ నీ విరిగినలిగిన హృదయం చేత పాపినైనా నన్ను క్షమించవా, పాపినైనా నన్ను కరుణించవా, ఓ దేవా నన్ను ఒక్కసారి గమం అని నీ హృదయపూర్వకముగా నీవు ప్రభు దగ్గర వస్తే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు.
బిడ్డలైనా తండ్రి నాయన నైనా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం అనుగ్రహించి ఉంటున్నాను ప్రభా. యేసయ్య, నన్ను ఇంకా నాకు అనుగ్రహించండి నాయన.
యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రం చేస్తుంది.
నాయన నీ సాక్షులందరినీ నన్ను వేడుకొనమంటూ వేడుకొంచున్నాను యేసయ్య.
యేసు రక్తం మనలను మరి పవిత్రులు చేయడమే కాకుండా పరలోక రాజ్యం ఇస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది.
నైనా తండ్రి నాయన ఇంకా తండ్రి నాయన ఆత్మీయ కుటుంబంలో తండ్రి నాయన ఎంతమంది నైనా అనారోగ్యంతో నైనా బలహీనత ఉంటున్నారు తండ్రి నాయన.
సోదరి సోదరులారా, ఈ చక్కటి మాటలు విని మరి మారు మనసు, పాప క్షమాపణ, రక్షణ పొంది మీరు పరలోక రాజ్యము సొంతం చేసుకుంటారని చెబుతూ ఈ మాటలు మరి ముగిస్తున్నాము.
ప్రతి ఒక్కరికి నైనా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము బలత అనుగ్రహించండి నాయన. అదే విధంగా నాయన ఇంకా తండ్రి నాయన ప్రార్థన అవసరం నైనా కోరి ఉంటున్నారు ప్రభా నాయన.
ఈ ఉదయకాలం మీద మీరు ప్రతి ఒక్కరు ఈ చిన్న పుస్తకాలు పంచుతున్నారు, అవి చదవండి, అది గ్రహించండి, మార్పు చెందండి, మారు మనసు పొందండి.
వారిని అందరినీ కూడా జ్ఞాపకం ప్రతి ఒక్క అవసరతనైనా నీ నామములో తీర్చమని.
అదే రక్షణ సమయం.
నేడే రక్షణ సమయం.
జీవాలు ప్రభా. దేవా తండ్రి నైనా ఈ లోకంలోనైనా మీరే తప్పనైనా మాకు ఎవరు లేరు ప్రభా.
ఆలోచించిన నరకం ఉంది, అగ్నిగుండం తప్పించుకోండి, పాతాళము తప్పించుకొని పరలోక రాజ్యం చేరాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం.
నీవే మా యొక్క బాధలన్నింటినైనా తీర్చువాడు మీరే ప్రభా నాయన యేసయ్య తండ్రి నాయన.
దేవునికి స్తోత్రం. మా సోదరులు ప్రార్థన చేస్తారు.
ఎందుకంటే నైనా దేవా నాయన ఈ లోకంలోనైనా మమ్మల్ని.